కాదులేమా, అప్పుడు ఎంటికలు పెంచుకుంటుంది. నాకొద్దు స్వామి బ్యాటర్లు వద్దు. ఎద్దలుగా రోజు పరిగెట్టుకుంటుంది తగ్గిపోతుంది. నాకేం స్వామి మీరు వస్తా అంటుకుంటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండల, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే ఎత్తేటప్పుడు పోతుందా అంటే అది? డెబ్బై రెండు అయినా ఇప్పుడు.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హొన్నూర గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండల వారి జత బయలుదేరి రావాలండి. ఎనిమిదో నెంబర్ కాడి కట్టుకోవాలా, త్వరగా లేట్ చేయకూడదు. తొమ్మిదో నెంబర్ కూడా రెడీగా ఉండాలా. ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు అంటే కొమ్మాయి ముల్ల సత్తారు హుస్సేన్ గారు, ఎర్రబల్లి గ్రామం, దువ్వూరు మండల వారి జత రెడీగా ఉండాలా. ఎనిమిదో నెంబర్ రెడీగా రావాలి, తొమ్మిదో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ వెనుకబడే ఉన్నాయి.
ఏంది ఇది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మూడవ రౌండ్లో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునా చేతి ఎదుగుతా నిన్నేనా? బల్లోనా?
జాగ్రత్త భద్రం.
ఏం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాపై గారి హున్నూర గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి చేత కాడికట్టుకొని రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు. ఆ తదుపరి తొమ్మిదో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు అండ్ కంబైన్ సర్దార్ హుసేన్ గారు ఎర్రబల్లి వారు రెడీగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం బా చింటూ చింటూ అయాన్ లేడు బా, తిరుగుతాడు బా చింటూ చింటూ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాలు వెనుకబడి ఐదవ స్థానానికి కూడా వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పేరు మీ పేరు ఉంది.
ఆ?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ జాగ్రత్త అండి. ఆహాహాహా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇది ఇవాళ బాగా అయిపోయాడే.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఫోన్ వస్తామని. ఈ బా సైజు ఉంది లేనా?
తేలుతుంది బాగా.
ఆ?
పెరిగే కొద్దీ తేలుతుంది బాగా.
అవులే.
బాగుంది, బాగుంది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
హలో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలనా దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హొన్నూరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు.